పెరుగు లేకుండానే majjiga pulusu ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు తీసుకుని ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని చల్లారిన తర్వాత పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని 4 పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లం ముక్క వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత చెక్కు తీసుకున్న మామిడికాయను ముక్కల కింద కట్ చేసుకుని పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యే వరకు కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఇంతకుముందు వేయించుకున్న వేరుశనగ గుళ్ళు అన్నీ కలిపి కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు పోపు వేసుకోవాలి. ఈ పోపు బాగా వేగిన తర్వాత ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా దీనిలో వేసి కావాల్సినంత చిక్కదనం చూసుకుని నీటిని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుని కలుపుకుని ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసుకోవాలి.